శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు జగ్గంపేటలో నూకరాజు సార్ గారు వాళ్ళ ఇంట్లో ఇవాళ సిద్ధమంగళ స్తోత్రం చేసే అదృష్టాన్ని శ్రీపాద శ్రీవల్లభ స్వామి మాకు ఈరోజు మాకు ఇచ్చారు. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చేస్తాము. ఈ సారు 108 సార్లు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పారాయణం చేసిన మహాత్ముడు. చూడండి, గ్రంథము మొత్తం ఇలా అయిపోయిందనమాట. ఆయన చదివి 108 సార్లు, ఒక్కసారి చదవాలంటేనే అనుకుంటాము, అలానే 108 సార్లు చదివినారు ఆయన. ఎన్నో అనుభవాలు ఆయనకి. మేము పిఠాపురం వెళ్తే పాపం ఈసారి మాకు ఎంత రూములు దొరకమైనా మాకు రూములంతా ఇప్పించి మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు 10 సంవత్సరాలుగా. ఈసారి మేము పిఠాపురం అంటే భయం లేకుండా ధైర్యంగా ఈయన మూలాన్ని మేము వెళ్ళిపోతాము. అలాంటిది ఈరోజు ఇక్కడ సిద్ధమంగళ స్తోత్రం చేసుకున్న అదృష్టాన్ని మాకు ఆ దత్తాత్రేయులు వారు ప్రసాదించారు. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీమదనంత శ్రీ
అప్పలలక్ష్మీ నరసింహరాజ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి
సురేఖ శ్రీరాత్రి శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సత్యవిశేషర దురితానంద పాపనాశన శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సవితృపాతక చైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
దోష ఉపాధి దేవుల శీల సంఖ్యాబోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
రూపిణి రాజమాంబ సుత గర్భ పుణ్య ఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
ఆకృతిక పురాణ విహార మన్మధి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
దిగంబర ఓ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబరా దిగంబరా అవధూత చింతన దిగంబరా.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
విద్యాధరి రాజ సురేఖ శ్రీరాజీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దురితానందన పాపనాశన శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సవితృపాదక చైన పుణ్య భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ
చౌపాటి దేవు లక్ష్మీ గణ సంఖ్యా భోజ శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్య రూపిణి రాజమాంబ సుత గర్భ పుణ్య సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పురాణి విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబరో దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
సింహేశ్వర దిగంబర.
సింహేశ్వర దిగంబర.
మాణిక్య ప్రభువ దిగంబర. మాణిక్య ప్రభువ స్వామి సమర్థ శ్రీనివాస గురునాథ శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త. మహారాజా మహారాజా సాధు బాబా నాందేవ్ తాత కోలయ్య స్వామి గోపాల్ బాబా అశోక్ బాబా గులాబ్ బాబా శంకర్ మహారాజా వెంకయ్య స్వామి వెంకయ్య స్వామి వెంకయ్య స్వామి వరముడాస వరముడాస శ్రీనివాస శ్రీనివాస ద్వారకమాయి శ్రీనివాస ద్వారకమాయి శ్రీనివాస శ్రీనివాస శ్రీపాదవల్లభ ఓ సుమతి తనయ ఓ సుమతి తనయ శ్రీపాదవల్లభ ఓ సుమతి తనయ శ్రీపాదవల్లభ శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాజేంద్ర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్యరుచీశ్వర దురితానందన పాపనాశన సత్యం చరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దుర్గా పుణ్య బల భరద్వాజ ఋషిపుత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోషోపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా భోజ శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ
పుణ్య రూపిణి రాజమాంబ సుత గర్భ పుణ్య ఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ రాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్యఋషీశ్వర దురితానందన పాపనాశన శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృపాతక జైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోషోపాధిని దేవలక్ష్మీ గణ సంఖ్యా పోషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
సర్వాణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకేదర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
సత్య ఋషీశ్వర దురితానందన పాపనాశన శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
సవితృపాతక జైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
దోషోపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా పోషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
రూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నందన నర హరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర గీతానందన పాపనాశన శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జైన పుణ్య భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
దోషోపాధి దేవలక్ష్మీన సంధ్యాభూషిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ పుణ్యరూపిణి రాజమ్మ మధుత గర్భ పుణ్య ఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
గానుగాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
గానుగాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర
ఓ దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర. ఓ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ
లక్ష్మీ నిత్యాలయ రాజశేఖ శ్రీరాచింతన శ్రీపాద.
జయ విజయీ భవ
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిణి శ్రీపాద. సత్య ఋషీశ్వర తులిక నందన పాపనాశనత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
తాటక జైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
దోషోపాధి జయలక్ష్మీ సంధ్యా భూషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
పుణ్యరూపిణి రాజమ్మ మధుత గర్భ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతే నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
కాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీవాస నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
ఓ దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాశిధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్యఋషీశ్వర దుహితానందన పాపనారనుత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సంస్కృతాది జైన గుణ బల భరద్వాజ ఋషి గోత్ర సంభవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ.
గోచోపాధి దేవలక్ష్మీధన సంఖ్యా భోషిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
కుండలిని రాజమాంబసిత గర్భకుండబల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీనందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ.
దీపికా పురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాశీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీరాశీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాశీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్యఋషీశ్వర దుహిత నందన పాపనారనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ.
సత్యఋషీశ్వర దుహితానందన పాపనారనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్యఋషీశ్వర దుహితానందన పాపనారనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చైన పుణ్యఫలం భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
సవితృపాతక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
సవితృతాతక చైన పుణ్యఫలం భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ
దోష ఉపాసిని దేవ లక్ష్మీ సంఖ్యా భూషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోష ఉపాసిని దేవ లక్ష్మీ సంఖ్యా భూషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
దోష ఉపాసిని దేవ లక్ష్మీ సంఖ్యా భూషిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
పుణ్యరూపిణి రాజమాంబసుత సర్వ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
పుణ్యరూపిణి రాజమాంబసుత సర్వ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత సర్వ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
శ్రీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నీతి కాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నీతి కాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నీతి కాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
రాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం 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 శరణం ప్రపద్యే శ్రీపాదరాజం
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదవల్లభరార నిన్నెత్తి ముద్దాడెదరా. శ్రీపాదవల్లభరార నిన్నెత్తి ముద్దాడెదరా. సుమతి తనయారారా, సుమతి తనయారారా, సుమధర దరహాస, సుమధర దరహాస. శ్రీపాదవల్లభరార నిన్నెత్తి ముద్దాడెదరా.
శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరారా.
సుమతి తనయారారా,
సుమతి తనయారారా,
సుమధర దరహాస.
సుమధరహాస.
నుదుటున కస్తూరి తిలకం, నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. ఆ మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా. శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా. శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా. సుమతి తనయారారా సుమధర దరహాస. ఓ సుమతి తనయారారా సుమధర దరహాస. ఆ వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగా రావా.
అల్లరి చేయక మాని
నువ్వు ఆరగించగా రావా. శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా.
శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరారా.
సుమతి తనయారారా సుమధర దరహాస.
సుమతి తనయారారా సుమధరహాస.
ఆ కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి.
కోటి వెన్నెల సాటి
నీ మోమున వెలిగే కాంతి. నీ దర్శన భాగ్యముతోటే తొలగును పాపపురాసి. నీ దర్శన భాగ్యముతోటే తొలగును పాపపురాసి. శ్రీపాదవల్లభ రారా నిన్నెత్తి ముద్దాడెదరా. సుమతి తనయారారా సుమధర దరహాస. శ్రీపాదవల్లభ రారా.
సాయిరాం. ఈరోజు గురు అనుగ్రహంతో చక్కగా మా జగ్గంపేట అనగానే నాకు నూకరాజు సార్ గుర్తొస్తారు. అలాగే చాలా ఇక్కడ ఫస్ట్లో అంటే ఇప్పుడు కాకుండా ఒక 3 పదేళ్ళ ముందే సిద్ధమంగళ స్తోత్రం ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం మొదలుపెట్టాము. తర్వాత మళ్ళీ ఇంకొక సత్యబాబాని ఈయన కూడా ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆయన కూడా ఇంటింటా తిరిగి ప్రచారం చేపిస్తున్నారు. ఇది అంతటి మహామంత్రం సిద్ధమంగళ స్తోత్రం. అలాంటి రోజు పిఠాపురం నుంచి మేము ఇక్కడ సరాసరి ఏం ప్రోగ్రాంలు మనకు తెలియదు, తాను ఒకటి తలిచిన దేవుడు ఒకటి తలుస్తాడు అన్నట్లు మేము ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాలనుకున్నాం. కానీ అవన్నీ క్యాన్సిల్ చేపించి ఈ శ్రీపాదుల ఇంటికి శ్రీపాద వల్లభ స్వామి వచ్చి ఇక్కడ తీసుకొచ్చారు. నిజంగా ఇది మాది అయితే ఏం కాదు, మనదైతే ఎవరిది ఏమీ కాదు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అంటారు, నేను చెప్పిందంటే వినాలి, నా భక్తులు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, పొమ్మంటే పోవాలి, రమ్మంటే రావాలి అన్నారు. జన్మ కావచ్చు, అది ఎవరింటికి కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు అన్నారు స్వామి. అలాగా మేము ఈరోజు స్వామి అనుగ్రహంతో మా మారం సారు అడగగానే వెళ్దామమ్మా అక్కడికి, ఆయన కలుద్దాము అని ఆయన చెప్పబట్టి మేము ఇక్కడికి లేదంటే మాకందరికీ నీరసాలుగా ఉన్నాయి ఈరోజు 3 రోజులుగా తిరిగి తిరిగి అయినా సరే స్వామి ఇక్కడికి లాక్కొచ్చి ఇది కూడా ఒక సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ స్వామి నిలయం అన్నమాట. ఎందుకంటే వీళ్ళ పేర్లు కూడా అలా ఉంటాయండి. నేను ఒకసారి మీ అందరినీ పరిచయం చేస్తాను. ఈయన వచ్చి నూకరాజు గారు, జగ్గంపేట మన సిద్ధమంగళ గ్రూప్లో ఎన్నిసార్లు అంటే రోజు 52 సార్లు ఈయన సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతారు. వాళ్ళ మనవడు గారు, తన నీ పేరేంటి నానా?
ధన్విన్.
శ్రీపాద
ధన్విన్.
మంచిగా చెప్పు. శ్రీపాద మంచి గట్టిగా చెప్పు.
శ్రీపాద ధన్విన్. శ్రీపాద ధన్విన్.
శ్రీపాద అంటారు చూడండి. అంటే శ్రీపాదుడి మీద అంత అపారమైన వీళ్ళకి అంత భక్తి అన్నమాట. ఇంకా మీ అందరికి తెలుసు, ఈయన సత్యబాబు గారండి, ఈ ఊరే. అలాగే మన జగ్గంపేట నూకరాజు గారు వాళ్ళ కుమార్తె
సౌమ్య. అమ్మా
సౌమ్య గారు.
అమ్మా.
సార్ యొక్క అంటే నూకరాజు యొక్క సతీమణి తల్లి ఏం కూడా రోజు ఎన్నిసార్లు చదువుతావమ్మా?
21.
రోజు 21 సార్లు చదువుతారు. నువ్వు తల్లి?
నేను వన్ టైమే చదువు.
100 సార్లు వన్ టైము. ఇంకెవరు 200 సార్లు చదివేది?
మా ఆడపడుచండి.
మా అత్తయ్య గారు.
వీళ్ళ అత్తయ్య గారు, వీళ్ళ ఆడపడుచు గారు రోజు 200 సార్లు సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నారు. అంటే ఇది ఒక్కసారి చదివితే అనఘాశ వ్రతం చేసి 1000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం వస్తుందని మనం చెప్తే అనుకుంటున్న రోజు ఇందులో ఫలస్థితిలో ఉంటుంది. అలాంటిది ఈ తల్లి ఆవిడ వీళ్ళ ఆడపడుచంట రోజుకు 200 సార్లు మన గ్రూప్లో చదువుతుంది. అలాగే 400 సార్లు చదివే వాళ్ళు ఉన్నారు. కానీ కనీసం దీన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకొని కనీసం రోజుకు ఎన్నిసార్లు ఒక 11 సార్లు ఒక నియమం పెట్టుకొని చేద్దాము. ఈయన సత్యబాబు గారు ఈ ఊరే, ఈయన కూడా అంతే అనమాట. అందరి ఇళ్లలో పారాయణంతో పాటు సిద్ధమంగళ స్తోత్రాన్ని కూడా చేసిన మహాత్ములు. ఈయన కలవడం కూడా మా అదృష్టం. అలాగే మేము ఈరోజు ఇక్కడికి రావడం కూడా మా అందరి శ్రీపాద శ్రీవల్లభ అనుగ్రహంతో మేము అందరూ వచ్చాం. జై గురుదేవ దత్తస్వామి.